మండలం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని కలెక్టర్ కలెక్టర్ ఆకస్మికంగా పరిశీలించారు మాట్లాడుతూ జిల్లాలోని ప్రభుత్వ ఆసుపత్రులలో వైద్యాధికారులు వైద్య సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని బాధ్యత రాహిత్యంగా విధులు నిర్వహిస్తే హెచ్చరించారు రానున్న నలభై ఎనిమిది గంటల్లో వాతావరణ శాఖ హెచ్చరిక మేరకు భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తాయని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని సూచించిన మేరకు స్వీయ రక్షణ పాటించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు మంజీరా నది పరివాహక ప్రాంత ప్రజలు అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని దూర ప్రాణాలు వాయిదా వేసుకోవాలని సూచించారు గడిచిన పదిహేను రోజుల నుంచి ఎడపాదడపా భారీ వర్షాలు కురుస్తున్నాయని లో లైన్ కాజువేలు కల్వర్టలు వరద ప్రవాహం ఉన్న వాటిని ప్రజలు దాటే యత్నం చేయొద్దని దురదృష్టవశాత్తు ప్రాణాల మీదకు హితో పలికారు ఉరుములు మెరుపులు వచ్చి పిడుగులు పడే అవకాశం ఉన్నప్పుడు చెట్ల కింద ఉండకుండా సురక్షిత ప్రాంతాలు ఉండాలన్నారు వర్షాలు పెద్ద ఉన్నాయి కాబట్టి ప్రజలకు సీజనల్ వ్యాధులు చికెన్ గున్యా డెంగ్యూ మలేరియా వంటి ప్రాణాంతకమైన వ్యాధులు సోకే అవకాశం ఉన్నందున ప్రజలందరూ వ్యక్తిగత శారీరక పరిస్థితుల పరిశుభ్రతపై దృష్టి సారిస్తూ నీరు నిల్వకుండా చూసుకుంటూ స్వీయరక్షణ పాటించాలన్నారు ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు వర్షాలు చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి కాబట్టి డెంగ్యూ మలేరియా చికెన్ గున్యా టైఫాయిడ్ ఇటువంటి ఎన్నో వ్యాధులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి సో మన పరిశుభ్రాలు అంతా కూడా శుభ్రంగా పెట్టుకోవడము నీటి నీళ్ళు ఉంచకుండా ఎక్కడ కూడా పరిశుభ్రంగా ఉంచడం పరిసరాలను నీటినీ ఉంచుకోకుండా ఉండడం వల్ల మనము ఈ వ్యాధుల బారి నుంచి తప్పించుకోవడానికి ఆస్కారం ఉంటుంది సో వ్యక్తిగత పరిశుభ్రత మరియు పరిసరాల శుభ్రత ఈ రెండు చాలా ముఖ్యం ప్రజలందరూ కూడా అది పాటించాలి అదేవిధంగా మరి ఆసుపత్రి సిబ్బంది అంతా కూడా పిహెచ్సిలు కానివ్వండి సిహెచ్సిలు కానివ్వండి డిస్ట్రిక్ట్ హాస్పిటల్ కానివ్వండి అందరి సిబ్బందిని కూడా మనము అలర్ట్గా పెట్టడం జరిగింది సో ఎవరైనా సిబ్బంది కొద్దిగా నెగ్లిజెంట్ బిహేవియర్ చూపెట్టినట్టయితే వాళ్ళందరి మీద కూడా చాలా సీరియస్ చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది మరి వైద్య సిబ్బంది అంతా కూడా అప్రమత్తంగా ఉన్నారు ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి మరి సీజన్ మొత్తం కూడా ఏ విధమైన వ్యాధులు రాకుండా అప్రమత్తంగా ఉండాలని కూడా ప్రజలంతా కూడా విజ్ఞప్తి చేస్తూ మరొకసారి వర్షాలు తగ్గేంతవరకు వరకు కూడా జాగ్రత్త వహించాలని కూడా అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ థ్యాంక్ యూ